2026 నూతన సంవత్సర క్యాలెండర్ కలం కౌంటర్ దినపత్రికలో ప్రచురించిన క్యాలెండర్ను అరుణాచలంలో స్వామివారి సన్నిధిలో ఉన్న అరుణాచలేశ్వర స్వామి ఆర్యవైశ్య నిత్యాన్నదాన ట్రస్టు కార్యాలయంలో ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుల వారు చిన్ని రామ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకుడు పసునూరి రత్నకుమార్ గారు, కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సన్నిధి సాయి గారు, వెంట్రపాడు వీరాంజనేయులు గారు, తూనుగుంట్ల శ్రీనివాసరావు గారు, మహేష్ గారు, గాంధీ గారు, మండవల్లి వెంకన్నబాబు గారు, వివిధ జిల్లాల పాల్గొన్నారు.
అందులో ఆ మాట కూడా పడతాయి అందులో.
మద్దాల సంజయరావు గారు.
ఇలా వెనక్కి రండి సార్, ఇలా వెనక్కి రండి, కొద్దిగా ఇలా వెనక్కి రండి, ఇలా వెనక్కి. చూడండి.
ఫోటో తీసారా?
చూడు, ఫోటో తీ. ఒక వీడియో కూడా తీసి పంపించేయండి మాకు. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, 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 జై వాసవాంబకు, జై వాసవాంబకు, జై వాసవాంబకు, జై వాసవాంబకు, జై వాసవాంబకు, జై వాసవాంబకు. పుట్టి ఆంధ్ర